హలో ఫ్రెండ్స్, నేను శరణ్యాని. ఇవాళ ఇది ప్రేమంటారా మూడో భాగం చదువుకుందాము. రచించిన వారు మీనా ముక్తేశ్వర్ గారు. ఇలా ఇప్పుడు ఉన్నట్టుగానే మీరు చేస్తూ పోతుంటే మీలో మీరు లేక, మీరంటే మీకే తెలియక మనోవ్యాధ చెందుతారు. పరుగు పందెంలా మారిపోతున్న సమాజ రీతికి మన మన అనుకున్న వారు పెట్టే పరుగులకు మనం అందుకోలేక నిస్సహాయులుగా మిగిలిపోతాము. అందుకే నేడు మనసు శాంతించక, మనసులో ఉన్న ఆశయాలు తీరక మానసిక రుగ్మతల రోగులు ఎక్కువయ్యారు. ఇప్పుడు గమనించండి. ముఖ్యంగా మీరు గమనించుకోవాల్సింది, మీకు మీరు ప్రత్యేకతను ఇచ్చుకోవాలి. మిమ్మల్ని మీరు గౌరవించుకోవాలి. మీలో ఉన్న మిమ్మల్ని బతికించుకోవాలి. అందరికీ నిజమైన ప్రేమతో సేవ చేయాలి. ఖచ్చితంగా మీరు మీ కుటుంబంలో విలువను పొందుతారు, గౌరవాన్ని పొందుతారు. మీ మనసు ఆనందపడుతుంది, మీరు సంతోషంగా ఉండగలుగుతారంటూ నవ్వుతూ చెప్పారు గాయత్రి గారు. శాంత గారు ఆలోచనలో పడ్డారు. నిజమే, తనకు చదువుకోవాలని, డిగ్రీ పూర్తి చేయాలని కోరిక ఉండేది. సంస్కృతం అంటే ప్రాణం. ఆ దైవ భాషతో రాసిన ఇష్టమైన శాస్త్ర కథలను చదవాలి అన్న ఆశ శాంతికి చిన్నతనం నుండి ఉండేది. కానీ ఆ భాషను కొద్దో గొప్ప నేర్చుకోవడం జరిగింది అంతే. అది కూడా ఏదైనా అమ్మవారి మంత్రాలు చదువుతున్నప్పుడు అర్థాలు వెతకడం కోసం, ఆసక్తితో మరికొన్ని పదాల అర్థాల కోసం సంస్కృతం తెలుగు అనువాద పుస్తకం కొనుక్కుని అనువాదించుకుని అలా కొంత భాషా జ్ఞానం పెంచుకుంది. కుదిరినప్పుడు శాంత సంస్కృత ప్రోగ్రామ్స్ కూడా చేస్తూ ఉంటుంది, ఆ జ్ఞానం మర్చిపోకుండా. పిల్లలకు పెళ్లి కానప్పుడు చాలా వరకు అలా కొంత అవకాశం ఉండేది ఒక రకంగా. పిల్లలకు పెళ్ళైన తర్వాత నిజానికి శాంతాకు విశ్రాంతి లేదు, మానసికమైన సంతోషం లేనే లేదు. తన అత్తగారికి మామగారికి చేసిన సేవలు తనకు కూడా తన కోడలు చేయాలన్న భావనలు ఉండేవి ఆమెలో. అది తీరకపోవడం ఆమెలో ఒక నిరాశ అయితే, ఎదురు వాళ్ళకి చేస్తున్నానన్న బాధ మరింత ఎక్కువయ్యింది. తప్పక చేయాల్సిన పని అంత నరకం ఇంకొకటి ఉండదు. ఆమె ఆ నరకాన్ని కల్లారా చూస్తుంది. గాయత్రి గారి మాటల్లో 100కి 100 పాలు నిజం ఉంది. నిజంగా నన్ను ఎవరన్నా ప్రేమిస్తున్నారా, ఇష్టపడుతున్నారా అని ప్రశ్నించుకున్నప్పుడు, నిజంగా నేను వారిని ప్రేమిస్తున్నానా, వారికి ప్రేమతో పనులు చేస్తున్నానా అన్న ఆలోచన తనలోని లోపాన్ని గాయత్రి గారు తెలియజేయడం చాలా గొప్ప విషయం. ఒక కొత్త ఆలోచనకు నాంది పలికారు గాయత్రి గారు. ప్రేమ లేకుండా ఏ పని చేయకూడదు. ప్రేమతో చేస్తున్న పని ఎంత కష్టమైనా ఇష్టంగానే ఉంటుంది. అటువంటి పనిలో ఏ స్వార్థం ఉండదు. నాకేదో రేపు చేస్తారు, నన్నేదో రేపు చూస్తారన్న భావాలు ఉండవు. అప్పుడు మనసు తేలిగ్గా ఉంటుంది, బరువు ఉండదు.
మనసులో లేనిపోని ఆశలు పెట్టుకుని అవి తీరకుండా నిరాశ భావాలతో ఏ పని చేస్తున్నా ఫలితం ఉండదు. పైకి నవ్వుతూ చేసే పనిలో నిజం లేనప్పుడు ఆ పనికి ఫలితమే లేదు. ప్రేమ లేని పనికి ఫలితం శూన్యం. ఇప్పుడు ఆ శూన్యం ఆవరించిన శాంతా మనసు కూడా అలాగే ఉంది అన్న విషయాన్ని విపులంగా గాయత్రి గారు తన మాటలలో చక్కగా తెలియజేశారు. మంచి మనసున్న శాంతా గారు తనలోని లోపాన్ని ఒప్పుకున్నారు. అలా కూడా ఒప్పుకోరు 100కి 80% మంది. ఇక దానివల్ల మనం పొందే లాభాలు ఏమీ లేవు. మన తప్పు మనం తెలుసుకుంటేనే నిజమైన సంతోషం కూడా తెలుస్తుంది. తన మనసులోని ఇష్టాలను చెబితే గాయత్రి గారు నవ్వుతూ తప్పేముంది, ప్రైవేట్గా డిగ్రీ కట్టండి, చదవండి, మీకు ఏదైనా సందేహాలు ఉంటే నన్ను అడగండి, చెబుతాను. సంస్కృతం పాఠాలు మన కాలనీలోనే సరస్వతి గారు చెబుతున్నారు, వెళ్ళి నేర్చుకోండి అన్నారు గాయత్రి గారు. ఏ పనైనా నేర్చుకోవడానికి ఒక వయసు తారతమ్యం ఉంటుంది కదూ. ఇప్పుడు ఈ వయసులో నేను అలా డిగ్రీ చదువుకోవాలన్నా లేక సంస్కృత పాఠాలు చిన్నపిల్లలా వెళ్ళి కూర్చుని నేర్చుకోవాలన్నా అందరూ నవ్వరా నన్ను చూసి అన్నారు శాంతాగారు. నవ్వుతారు, మాట్లాడుకుంటారు. అయితే మీకు పోయింది ఏముంది? కానీ మీరు డిగ్రీ పూర్తి చేశాక అదే జనం ఆశ్చర్యపోతూ నిజంగా అభినందిస్తారు. ఈ వయసులో మీరు సాధించిన గొప్ప విజయాలకు నిజంగా అభినందిస్తారు. మిమ్మల్ని ఒక ఉదాహరణగా చూపిస్తారు కొందరికి. ఈ వయసులో సంస్కృతం నేర్చుకుంటే తప్పేముంది? అసలు నేర్చుకోవాలి అన్న తపన బలంగా ఉండాలే కానీ వయసుతో సంబంధం ఏముంది? ఎంతోమంది గొప్పవారి చరిత్రలు 50 దాటాక వారి ఆశయాలను పట్టుదలతో సాధించిన విషయాలు ఎన్నో ఉన్నాయి మన చరిత్రలో. ఇతరులను బాధించకుండా ఎవరికి ఇబ్బంది లేని ఇష్టాలు కష్టాలు కాదు. మనం ఒకరి కోసం బతుకుతున్నామా? లేదు కదా. ఇష్టంగా తినే ఆహారాన్ని ఇష్టం లేకుండా వేరే వారి కోసం మనం తినగలమా? లేదు. మీలో కోరికుంది, కానీ దానిని ఆచరణలో పెట్టే మానసిక బలం కొంచెం కూడా లేదు. మీరు ఖచ్చితంగా డిగ్రీ పాస్ అవుతారు. సంస్కృత పాఠాలు మరొకరికి నేర్పగల టీచర్ కూడా అవుతారని చెప్పగలను అన్నారు గాయత్రి గారు నవ్వుతూ. ఏదో ఒక స్ఫూర్తి శాంతి గారిలో నిలిచింది. మరి నా ఇంటి పనులు అన్నది శాంత. ఒక ఆశయ సాధనలో ముందుకు అడుగులు వేయాలంటే కష్టపడక తప్పదు. మీరు అడ్డం వస్తుంది అనుకున్న విషయాలు చాలా చిన్న విషయాలు, చెప్పాలంటే దూది పింజలు. మీరేమీ ఎవరెస్ట్ శిఖరం ఎక్కాలని అనుకోవడం లేదు, అంధకార అరణ్యంలోకి ఒంటరిగా ప్రయాణించడం లేదు కదా. సాధారణంగా మీకున్న సమయాన్ని సద్వినియోగం చేసుకోవడానికి కాస్త కృషి చేయాలి, అంతే కదూ అంటూ నవ్వుతున్న గాయత్రి గారి వైపు చూసి ఏదో అందని ఆశా కిరణం శాంతి గారి ముఖంలోనే వెలిగింది. గాయత్రి గారి మాటలు వింటున్న శైలజకు తన సమస్యలను కూడా చెప్పుకోవాలనిపించింది. ఎంతో గొప్పగా ఎన్ని గ్రంథాలు చదివినా కూడా తెలియని తనను తాను నిలబెట్టుకునే గొప్ప విషయాలు ఎంత సులభంగా తెలుపుతున్న గాయత్రి గారిలో సాక్షాత్తు ఆ సరస్వతీదేవి కనిపించింది శైలజకు. గాయత్రి గారు నవ్వుతూ, మా వారు ఎదురు చూస్తూ ఉంటారు ఈ సమయంలో పాత పాటలు పెట్టుకుని వింటూ కాసేపు షటిల్ ఆడతామని నవ్వుతూ చెప్పారు. నవ్వుతూ వెళ్ళిపోయారు శాంత, శైలజ. చక్కగా నైట్ డ్రెస్లో ఆనంద్ గారు, పంజాబీ డ్రెస్లో గాయత్రి గారు ఇద్దరూ కలిసి వాళ్ళు ఏర్పాట్లు చేసుకున్న షటిల్ కోర్ట్ దగ్గర ఆడటం ప్రారంభించారు. మళ్ళీ మళ్ళీ ఇది రాని రోజు, మళ్ళీ జాజి అల్లుకున్న రోజు అందమైన పాటలు వింటూ చుట్టూ ఉన్న తోటలోని పూల సుగంధాలను, సౌరభాలను ఆస్వాదిస్తూ వారు పెంచిన పళ్ళ చెట్టు దగ్గరకు వచ్చిన చిలుకలు పిచ్చుకలు గల్లంతు చేస్తూ అరుస్తుంటే ఆనందంగా ఆటలో అలసిపోతూ ఉన్నారు ఆ దంపతులు. ఇక చాలు, అరగంట కన్నా ఎక్కువ వద్దు గాయత్రి అంటూ ఇద్దరూ స్నానాలు చేసి ఫ్రెష్ అయ్యి తమ తోటలో ఉన్న పాలకూరను ముందే అన్నీ సిద్ధం చేసుకున్న వాటిని తీసి పాలక్ రోటి తయారు చేస్తున్నారు గాయత్రి గారు. ఉల్లికాడలు, క్యాప్సికమ్ ముక్కలు అన్నీ కట్ చేస్తున్నారు ఆనంద్ గారు. మష్రూమ్ ముక్కలు వేసి స్వయంగా వేడి వేడి సూప్ రెడీ చేస్తున్నారు. ఇద్దరు డిన్నర్ కార్యక్రమాలు రాత్రి 7 గంటల లోపే పూర్తి చేసేస్తారు. కూతురు మంజులకి ఫోన్ చేసి మాట్లాడారు వీడియో కాల్లో. ఒకరినొకరు చూసుకుని సంతోషపడ్డారు. అమ్మా, పిల్లలు మాట వినడం లేదమ్మా అంటూ అడుగుతున్న కూతురి వైపు చూసి పకపక నవ్వింది గాయత్రి. ముందు నువ్వు మీ ఆయన మాట సరిగ్గా వినవే, అప్పుడు నీ కూతురు నీ మాట వింటుందంటున్న తల్లి వైపు చూసి, నువ్వెప్పుడు అంతే, మీ అల్లుడు గారిని వెనకేసి వస్తావు మమ్మీ అన్నది నవ్వుతూ మంజుల. నా కూతురికి ఎంత కోపమో తెలుసు, మా అల్లుడు గారికి ఎంత ఓర్పో కూడా నాకు తెలుసు అంటున్న తన తల్లి వైపు చూసి నిజమే అంటూ ఒప్పుకుంది మంజుల. ఆ తర్వాత కొడుకు వీడియో కాల్ చేసి, మమ్మీ అక్కతో మాట్లాడడమే కానీ నాకు ఫోన్ చేయరా మీరు అంటున్న కొడుకు వైపు చూసి, నీ కొడుక్కి ఫోన్ ఇవ్వ మానేసావేంట్రా అన్నారు ఆనంద్ గారు నవ్వుతూ. హా మమ్మీ చెప్పిన భయాలకు నేను నా కొడుకు ఇద్దరం భయపడ్డాము. ఇప్పుడు వాడు ఫోన్ జోలికి రావడం లేదు డాడీ, ఫోన్ ఎక్కువగా చూస్తే నల్లగా అయిపోతావంట డాడీ అని నన్నే వాడు భయపెడుతున్నాడు. నా ఒంటి రంగు ఆఫీస్ పనుల వల్ల ఫోన్ వాడుతున్నాను కదూ, అందుకే అలాగా నల్లగా మారిందని మమ్మీ చెప్పిందంట. అందుకే వాడిప్పుడు తెల్లగా ఉండాలి, నేను తర్వాత కావాలంటే పెద్దయ్యాక నల్లబడతానంటూ ఫోన్ అంటుకోవడం లేదు. మన వాడికి కలర్ పిచ్చి అని అమ్మకు తెలుసు అంటూ నవ్వేశాడు సంతోష్. గాయత్రి గారు మాట్లాడుతూ మొత్తానికి మన పథకం ఫలించిందా అంటూ నవ్వుతున్నారు. మనవడు బన్నీ తీసుకుని, నానమ్మ నేను ఇప్పుడు తెల్లగా అవుతున్నాను చూడు నన్ను అన్నాడు. అబ్బా చక్కగా తెల్లగా అయ్యావు, మీ డాడీకి ఆఫీస్ పని వల్ల ఫోన్ చూడడం తప్పడం లేదు, అందుకే మంచి కలర్గా ఉండేవాడు నలుపు తిరిగిపోయాడంటూ ముఖముఖలా పెట్టుకున్న నానమ్మ వైపు చూసి నవ్వేశాడు 4 ఏళ్ల బన్నీ. అందరూ కలిసి వీడియో చాటింగ్లో ఒకరినొకరు చూసుకుంటూ ఒక అరగంట సేపు హ్యాపీగా మాట్లాడుకున్నారు.
టైం అంటే టైం అంతే. అరగంట మించి టైం ఇవ్వరు ఆనంద్ గారు ఆ విషయాలకు. హలో శ్రీమతి గారు, ఇక రండి అంటూ పిలిచాడు ఆనంద్. ఆల్బమ్ తీసుకుని వస్తే నవ్వుతూ ఉన్నది గాయత్రి. ఆనంద్ ప్రతి ఫోటోని ఎంతో భద్రంగా దాచి చాలా అందంగా మళ్ళీ దాన్ని కొత్తగా ముస్తాబు చేయించి కొత్త ఆల్బంలా చేయించారు. పెళ్లి చూపుల్లో పేరు తెలియని నా శ్రీమతి అన్న ఆ ఫోటో టైటిల్ని చూసి ఫోటో వైపు చూస్తూ నవ్వుతూ ఉన్నారు గాయత్రి. పేరు తెలుసుకోవచ్చుగా అంటూ నవ్వింది గాయత్రి. ఆ ఫోటోలు ఇప్పుడు చూస్తూ పేరు ముందే తెలిసి అబ్బాయి ముందే నచ్చడంతో పెళ్ళికొడుకు వైపు ఇష్టంగా చూస్తున్న గాయత్రి అన్న ఫోటో చూసి <laughs> తెగ నవ్వుతూ ఉన్నది గాయత్రి. ఫోటోలేమో కానీ వాటి కింద మీరు రాసే మాటలు మాత్రం నవ్వు తెప్పిస్తాయి, చూసినప్పుడల్లా సంతోషంగా అనిపిస్తాయి అంటున్న గాయత్రి వైపు చూసి నవ్వేశారు ఆనంద్. పెళ్లి కూతురుని చూసి అలాగే చూస్తూ ఉండిపోయిన ఆనంద్ అన్న ఫోటో చూస్తూ ఆనంద్ని మరింత అల్లరి చేసింది వయసు కూడా మర్చిపోయిన గాయత్రి. ఇక పెళ్లి విషయాలలో పడిన సిగ్గులు బ్రాహ్మణుడు ఎవరూ చూడకుండా ఆనంద్ గారు తన కాలి వేలతో గాయత్రి అరికాలలో గీతలు గీసిన చిలిపి విషయాలను గుర్తు చేస్తూ అక్కడ ఒక కవిత రాసి అది కూడా ఫోటో తీసి అందులో పెట్టించారు ఆనంద్. కళ్ళతోని ఇష్టాలను తెలిపిన నా అందాల జాబిల్లి కాలి వేలతో నా చిలిపితనాన్ని తెలుపుతున్నాను, తెలుసుకో మరి అంటూ అందమైన కవిత చదువుకొని ఆనాటి భావాలను తలుచుకున్న ఆమె మనసులో సంతోష కెరటం ఎగిసి ఆనందం చెందిన నవ్వుగా మారి ఆనంద్ కళ్ళల్లోకి చూసింది గాయత్రి. ప్రతి విషయాన్ని ఇంత గుర్తుగా ఇలా భద్రపరిచి ఈనాడు ఈ వయసులో ఈ విషయాలను చూసుకుంటూ మురిసిపోవడం నిజంగా మన అదృష్టం. ఎక్కడికి వెళ్ళినా బృందావన్ గార్డెన్కు వెళ్ళినా కూడా లభించని ఆనందం గత కాల జ్ఞాపకాలలోని మధురిమలు, ఆనాటి అందమైన భావాలు ఎప్పటికప్పుడు తలుచుకుంటూ దృశ్య రూపంగా చూసుకుంటూ ఉన్నప్పుడు తొలకరి జల్లులు నా మనసును ప్రేమతో తడిమినట్లు ఉంటుంది. మనసెరిగిన వాడివి దొర అంటూ నవ్వుతూ ఉన్న గాయత్రి వైపు చూసి వయసు శరీరానికి పెరుగుతుంది కానీ మనసుకు కాదు. అందుకే మనసుకు కలిగిన ఆనందాన్ని ఇలా ప్రతి ఒక్కరూ భద్రపరుచుకుని తీరాలి. శరీరానికి వయసు పెరుగుతున్నప్పుడు ఈ భద్రపరుచుకున్న జ్ఞాపకాలను ఎప్పటికప్పుడు నెమరు వేసుకోవాలి. ఆ ఆనందంతో మరి కొంతకాలం ఆనందంగా బతకాలి. ఇంతకు మించిన స్వర్గం ఇంకేదైనా ఉందా? ఇదేగా ప్రేమంటే అంటున్న భర్త గుండెల్లో దాగిపోయి సంతోషంగా తలదాచుకుంది గాయత్రి. శాంతకు జీవితం కొత్తగా కనిపించింది. అందుకు కారణం డిగ్రీ తన చేత కట్టించారు గాయత్రి గారు. అందుకోసం తన పనులను చాలా వేగంగా చేసుకుంటూ అసలు తన తీరే మార్చేసుకున్నారు శాంత. 2 గంటలు ముందుగా లేచి ఎవరికి కావాల్సింది వారికి టేబుల్ మీద పెట్టేసి తన పనుల్లో తాను ఉంటున్నారు. జిడ్డు వాడుతున్న ముఖంతో ఎప్పుడూ శ్రద్ధ లేకుండా బొట్టు కూడా దిద్దుకొని శాంతాగారిలో చాలా మార్పు వచ్చింది. బీరువాలో ఉన్న చీరలన్నీ ఎందుకండి ఇలాంటివి కట్టుకుంటారెందుకు?
ప్రతిరోజు అందంగా లక్ష్మీదేవిలా తయారైతే ఎంతో బాగుంటారన్న గాయత్రి గారి మాటలు గుర్తొచ్చి బీరువాలో ఉన్న తనకెంతో ఇష్టమైన చీరలు ఒకరోజు కట్టింది మరొక రోజు కట్టకుండా కట్టుకోవడం మొదలుపెట్టారు శాంతాగారు. పొడుగట్టి తన జుట్టు చిక్కు తీయడం ఎప్పుడో మర్చిపోయింది పనిభారంతో. ముడి వేస్తూ ఉండేది శాంత. జుట్టు చిక్కు తీసి చక్కగా అల్లుకున్నారు శాంత. తనకిష్టమైన గులాబీ పువ్వులు తురుముకున్నారు వాలు జడలో. అత్తగారి వైపు చూస్తున్న రచనకు ఆశ్చర్యము, మరికొంత ఈర్ష్య, ద్వేషం కలిగాయి. లోకరీతి అంతే, ఆశ్చర్యం లేదు. కుడితిలో పడ్డ ఎలుక అందులో కొట్టుకుంటూ పైకి వస్తూ మళ్ళీ జారిపోయి అందులో పడిపోవడమే చూడాలనుకుంటారు. ఆకాశంలో ఎగురుతున్న పక్షి మధ్యలో ఆగితే వింతగా చూస్తారు. లోకరీతి అది, సమాజం నీతి. అబ్బో, మీ అమ్మగారికి ఏమిటి ఈ వయసులో సోకులు కావాల్సి వచ్చాయి అంటూ మాట్లాడుతున్న భార్య వైపు అలాగే చూసి తల్లిని గమనించాడు. నిజమే, అమ్మలో ఏదో మార్పు వచ్చింది. ఎప్పుడూ కష్టపడుతూ కనిపించేది. ఈ మధ్య తాము లేచేసరికి అన్ని పనులు పూర్తి చేసి ఆమె మాత్రం తన గదిలో తలుపులు వేసుకుని ఉంటున్నారు. ఏం చేస్తున్నారో తెలియదు అనుకున్నాడు వెంకట్. పెద్ద కొడుకు పిల్లలు అన్విత, అన్వేష్ వర్క్ చేయలేదు. అన్వేష్ మీద అనిత చెప్పింది వాళ్ళ నానమ్మతో. ఆ విషయం బాబాయ్కి చెప్పమ్మా అని చెప్పారు శాంత. తన పుస్తకం తీసి రాసుకుంటూ బాబాయ్ని అడిగాడు. ఆ మ్యాథ్స్ తెలియక అన్వేష్ అడిగితే వాళ్ళ బాబాయ్ చెప్పబోతుంటే, ఇక పని లేదా, ట్యూషన్ మాస్టర్గా మారిపోయారా, ముందు రెడీ అవ్వండి అంటూ గట్టిగా మాట్లాడుతున్న రచన మాటలు విన్న శాంత గారు, ఇలా రా ఒకసారి అన్వేష్ అంటూ పిలిచారు శాంత. ఆమె గొంతు కాస్త తీవ్రంగానే అనిపించింది. లోపలున్న చిన్న కొడుకు కోడలికి వినిపించింది. లెక్కలు వాడికి తెలియదు అనుకుంటా, తెలియని వారిని అడక్కండిక అంటూ శైలజ శ్రీ ఉందా అని అడిగారు శాంత. ఉందక్క అంటూ పంపించింది. లెక్కల్లో ఏదో డౌట్ అట శ్రీ, కాస్త చెప్పమ్మా తమ్ముడికి, చదువు అంటే సరస్వతీదేవి కదూ, నాకు నీలో ఆ సరస్వతి రూపం కనిపిస్తుంది అని నవ్వుతూ కొడుకు కోడలి వైపు కాస్త కోపంగా చూస్తూ ఉన్నారు శాంత. శ్రీ ముచ్చటగా 2 నిమిషాల్లో లెక్కలు చెప్పి వెళ్ళిపోయింది. ఇదివరకు అలా తమ పట్టించుకోకుండా ఉంటే అలాగే బాధపడి మెదలకుండా ఉండేవారు అత్తయ్య గారు. ఏమిటి మధ్యన కొత్తగా ఉన్నారు అనుకుంది రచన. తమ మూర్ఖత్వంతో కొన్ని పనులు జరగకపోతే ఆనందించేవారిని ఆనంద పెట్టకూడదు. ఆ మంచి పనులు జరిగేలా శ్రద్ధ తీసుకోవాలి. ఇంటి సభ్యుల్లో ఎవరో ఒకరు అప్పుడు బుద్ధి వస్తుంది అలాంటి వాళ్ళకు. కాంతారావు గారు వచ్చి కాఫీ అన్నారు. ఫ్లాస్కోలో పోసి పెట్టాను, మీకు అక్కడ వేడి నీళ్ళు అన్నీ రెడీగా ఉన్నాయి, మీ బట్టలు కూడా అక్కడే పెట్టాను చూసుకోండి అని చెప్పి తన రూమ్లోకి వెళ్ళి తలుపు వేసుకుంది శాంత. వరాలు ఆశ్చర్యంగా చూస్తుంది, కానీ చాలా ఆనందపడిపోయింది. సంతోషంతో ఇల్లంతా చక్కగా శుభ్రం చేసి, అమ్మగారు మీరు అలాగే ఉండండి, కుర్చీలో కూర్చుని పుస్తకంలో రాసుకుంటుంటే ఎంతో ముచ్చటగా ఉన్నారంటూ నవ్వేసింది వరాలు. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి ఎపిసోడ్. రేపు మళ్ళీ కలుద్దాం. Bye friends.